దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకున్న పరిస్థితులను బట్టి, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలను బట్టి దుఃఖపడుతూ ఉన్నారా? దుఃఖించకండి. దేవుడు మీ దుఃఖాన్నంతా కూడా తీర్చబోతున్నారు. దుఃఖిస్తున్న ఇప్పుడు మీరు ధన్యులు. మీ దుఃఖం అంతా కూడా ఓదార్చబడుతుంది. ప్రియ సహోదరులారా, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన మిమ్మల్ని ఓదారుస్తారు. మీకున్న స్థితిగతుల్ని మార్చగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. మనం హన్నాని గమనించినట్లయితే గర్భఫలం లేక ఎన్నో రోజులు ఆమె దుఃఖంతో ప్రార్థించింది. చివరికి దేవుడు ఆమె దుఃఖాన్ని చూసిన ప్రభువు ఆమెకి చక్కటి గర్భఫలాన్ని అనుగ్రహించారు. కన్నీటి ప్రార్థన ఏ పనినైనా సరే సుసాధ్యం చేస్తుంది. మీకున్న స్థితిగతులను బట్టి మీరు దుఃఖిస్తున్నట్లయితే మీరు ఓదార్చబడతారు. ప్రియ సహోదరులారా, దేవుడు మీ విషయంలో ఒక అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. మీకున్న పరిస్థితిని బట్టి మీరు భయపడకండి, దిగులు పడకండి. ఆయన మీద భారం వేసి మీరు ముందుకు సాగండి. ప్రతిరోజు బైబిల్ని ధ్యానించడం ద్వారా మనకి అనేకమైన విషయాలు తెలుస్తాయి. మనలో ఉన్నటువంటి పాపం మనకి కనపరుస్తుంది. మనం ఏ విధంగా జీవించాలి, దేవునికి దగ్గరగా ఎలా ఉండాలి, దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించాలి, దేవునికి దగ్గరైతే ఎలాంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం, ఇటువంటి విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మనకి పొందుపరిచారు. కాబట్టి ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని మనం ప్రతిరోజు ధ్యానించినట్లయితే మనకి నెమ్మదితో పాటు శాంతి కూడా కలుగుతుంది. మీ కుటుంబ యజమాని సరిగ్గా లేకపోవడం వల్ల, మీ చేతికి అందవచ్చిన బిడ్డలు సరైన ప్రవర్తన లేకపోవడం వల్ల మీరు దుఃఖిస్తూ ఉండవచ్చు. వారి కోసం మీరు కన్నీటితో ప్రార్థన చేయండి. ప్రభువు మీ ప్రార్థన తప్పకుండా వింటాడు. మీ యొక్క ప్రార్థన విని మీ యొక్క దుఃఖాన్ని తొలగిస్తాడు. మీ యొక్క జీవితంలో గొప్ప మార్పుని ప్రభువారు తీసుకొస్తారు. ప్రియ సహోదరులారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. దేవుని యొక్క అద్భుతమైన కృపలో మనం దీవించబడాలి అని అంటే ముందుగా మన ప్రవర్తన అనేది కూడా సరిగ్గా ఉండాలి. ప్రియ సహోదరులారా, ఒకవేళ నీవు ముందు చేసిన పాపాలు నీకు ఆటంకంగా వస్తున్నాయేమో, వాటికి ఇంకా నీవు పరిష్కారాన్ని పొందుకోలేదేమో, దేవుని దగ్గర క్షమాపణని అడిగి మీ పాపాలకి క్షమాపణను పొందుకోండి.
దేవుడు మీ యొక్క ప్రార్థన ఆలకించి మిమ్మల్ని క్షమించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరులారా, మనలో కళంకం కల్మషం పెట్టుకొని మనం పరిశుద్ధంగా ఉండాలి అంటే అది అసాధ్యమైన పని. దేవుని యొక్క పరిశుద్ధమైన రక్తంతో మీ యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుని మీరు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ఆయన రక్షణను మీరు స్వీకరించినట్లయితే ప్రభువు మీ దగ్గరికి వస్తారు. ఆయన మీతో మాట్లాడతారు. మీకు సమాధానం, నెమ్మది కలుగుతాయి. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మనకి అసాధ్యమైనది ప్రతిదీ ఉండవచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. అటువంటి ప్రభువుని మనం స్తుతిస్తున్నందుకు మనం ధన్యులం. ప్రియ సహోదరులారా, ఇప్పుడే ఈ క్షణమే మీకున్నటువంటి చెడు అలవాట్లను విడిచిపెట్టి దేవుని వైపు తిరగండి. ఆయన వైపు మీరు చూసినట్లయితే, మీరు ఆయన యొద్దకు వచ్చినట్లయితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ యొక్క దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం చేసి మీకు పరిపూర్ణమైనటువంటి సంతోషము, ఆనందాన్ని దేవుడు కలగజేస్తాడు. అటువంటి నిత్యమైన ఆనందాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపమును బట్టి, మేము చేసిన అపరాధమును బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, మాకున్న దుఃఖం మా పాపముల వల్ల కలిగిందని మేము ఒప్పుకుంటున్నాం ప్రభా. ఇప్పుడు మేము మా పాపములు తొలగించుకొని మీ దగ్గరికి రావాలని ఆశపడుచుండగా ప్రతి విధమైన ఆటంకాన్ని మా నుంచి తొలగించమని, మేము కుడివైపుకే కానీ ఎడం వైపుకే కానీ తొట్టిల్లకుండా మీ కృప మాకు ఎల్లప్పుడూ దయచేయమని, మీ యొక్క పరిశుద్ధతలో, మీ యొక్క విశ్వాసంలో, మీ యొక్క ఆత్మీయతలో మేము ఫలించలాగిన మీ కృప మాకు అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ఆశీర్వదించమని, వారికి ఉన్న సమస్యలన్నింటినీ కూడా తొలగించి మీ కృపలో మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, మీకు మొరపెడితే, మీకు మా సమస్యను చెప్పుకుంటే మీరు తప్పకుండా తీరుస్తారన్న నమ్మకంతో, విశ్వాసంతో మీ బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు నాయన. వారి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి. వారి కుటుంబ సమస్యలు ఎలా ఉన్నా సరే ప్రభువా, త్రాగుడికి బానిసై చేసిన కష్టమంతా కూడా ఆ త్రాగుడికి తగలేస్తూ ఇంట్లో బిడ్డల్ని సరిగ్గా చూసుకోకుండా ప్రభువా నరకాన్ని చూపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారిలో మారు మనసు కలగజేయమని, వారి భార్యా బిడ్డలను ప్రేమించే హృదయాన్ని వారికి అనుగ్రహించమని, చెడు అలవాట్ల నుంచి వారిని విడిపించి కుటుంబ సమేతంగా మీ సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి కుటుంబం అంతా రక్షించబడే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఏ కుటుంబం అయితే సమస్యల చేత పీడించబడుతూ బాధింపబడుతూ ఉన్నారో వారికి మీరే తోడుగా ఉండి వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన శోధన, అశాంతిని తొలగించి నెమ్మది సమాధానాన్ని కలగజేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.